హాయ్ హలో, నేను మీ Vijay Kumar. ఈరోజు టాపిక్ మనం ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం. ఉగాది నాటికి ఎందుకంటే ఇల్లు పంచడం అయితే కార్యక్రమం జరుగుతుందని అయితే మనకు ఇప్పటికీ దాదాపు వన్ ఇయర్ దాటిపోయింది. ఇందిరమ్మ ఇల్లులు ఇప్పటి వరకు ఎక్కడా రాలేదు, పనులు కూడా సాగట్లేదు. మరి ప్రజలంతా కూడా వెయిట్ చేస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడెప్పుడా ఎప్పుడు ఇస్తారా, మరి కేసీఆర్ ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు ఇస్తారా, మరి ఈ ప్రభుత్వం ఎప్పుడు పూర్తి చేసి ఇస్తుందా అని వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. మరి ఈ దానికోసం మనం ఈరోజు టాపిక్లో చర్చించబోతున్నాం. ఇంకెవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. మరి ఇంకా మనం డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్లపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇందిరమ్మ ఇళ్లకు అర్హులైన స్థలాలు లేని లబ్ధిదారులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభవార్త చెప్పారు. ఖాళీగా ఉన్న రెండు పడకల గదులను ఇళ్ల స్థలాలను లేని వారికి కేటాయించాలని కలెక్టర్లను ఆదేశించారు. మొండిగోడలతో ఉన్న ఇళ్లను పూర్తి చేయడానికి కాంట్రాక్టర్ ముందుకు రాకుంటే లబ్ధిదారులే పూర్తి చేసుకోవాలని అన్నారు. అందుకు అవసరమైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని అన్నారు. ఇక ఏదైతే మరి ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనం చర్చించుకుంటున్నామో, మరి ఇల్లు లేని వారికి మొత్తానికైతే ఇల్లు లేవు, మరి వారి కోసం అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే కలెక్టర్లను ఒక ఆదేశించారు. ఏంటంటే మరి ఎవరికైతే పూర్తిగా ఇల్లు లేదో మరి వారికైతే వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళను వారికి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు అయితే ఇవ్వాలని అలాగే మా మరి ఆదేశించినట్లయితే మనకు ఈ యొక్క న్యూస్లో తెలుస్తుంది. ఎవరైతే మరి ఖచ్చితంగా వారికి పేదవారైతే ఉంటారో మరి వారికి మరి ఈ యొక్క కేసీఆర్ హయాంలో మిగిలిపోయినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి వారికి పూర్తిగా రెడీ చేసి ఇవ్వాలి సాధ్యమైన త్వరలో, ఇంకా మనకు టైం లేదు అని చెప్పేటువంటి ఉద్దేశంతో మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అయితే ఇంకా ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా దాంట్లో ఏవైనా చిన్న చిన్న ఇంకా ఏమైనా గోడలు కానీ అలాంటివి పెట్టని ఇట్లా ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వారికి ముందు ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి ఆ ప్లాట్ను కేటాయించి చేస్తే వాళ్ళే ఏదున్నా వాళ్ళు చేయించుకుంటారు. దానికి ఎంత బడ్జెట్ అవుతుందో వాళ్ళకు అదే బడ్జెట్ వాళ్ళకి రిలీజ్ చేస్తే వాళ్ళే దగ్గర ఉండి వాళ్ళు పని చేయించుకుంటారు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రక్రియ అయితే సాగాలనేది మరి రాష్ట్ర అధికారులు అయితే మరి చెప్తూ వచ్చినారు. మరి ఎక్కడెక్కడైతే మరి ఇంకా దాదాపు లక్ష డబుల్ బెడ్రూమ్లు మిగిలిపోయి ఉన్నాయి. దాంట్లో కొన్ని రిపేర్లు ఉన్నాయి. రిపేర్లు కూడా చాలా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయని మనకైతే తెలుస్తుంది. ఖచ్చితంగా మరి ఇక ఈ వన్ టూ డేస్లలో రిలీజ్ కాబోతున్నాయని అయితే మనకు మరి అధికారులు అయితే చెప్తున్నారు. మరి ఎల్ వన్ వారికైతే ఏదైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా ఆ స్థలాలకు ముగ్గులు పోసి అక్కడ మీరు కట్టే బేస్మెంట్ను బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేస్తే ఆ ఫొటోస్ మరి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో యాప్లో ఆ ఫోటోలు అనేటివి మీరు అప్లోడ్ చేసినట్లయితే ఆ యొక్క బేస్మెంట్ లెవెల్ సంబంధించిన అమౌంటు మరి ప్రభుత్వము మీకు రిలీజ్ చేస్తుంది అయితే అని చెప్తున్నారు. తర్వాత మీరు ఆ తర్వాత స్టెప్ మీరు ఆ ఇచ్చిన అమౌంట్తో మళ్ళీ స్టెప్ బై స్టెప్ గోడల వరకు మీరు ఇల్లు కట్టుకున్నట్లయితే మిగతా అమౌంట్ అట్లా తర్వాత స్లాబ్ వరకు వచ్చినట్టు మిగతా అమౌంట్ అట్లా రిలీజ్ చేస్తాము. ఇవన్నీ కూడా ఏం చేయాలంటే మీరు మాటలతోని చెప్పడం ద్వారాగా ఇవి కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో మీరు కట్టే ఆ ఇళ్ళలో ఇల్లును బట్టి మీరు ఫొటోస్ అనేది ఆ యాప్లో ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన యాప్లో ఉందో ఆ యాప్లో మీరు ఎంతవరకు అయింది, మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లుల గురించి ఎంతవరకు అయింది, ఏ ఏ స్థితిలో ఉంది, ఏ ఏ రేంజ్లో ఉందనేది ఎప్పటికప్పుడు ఆ ఫొటోస్ అన్ని మీరు అప్లోడ్ చేస్తున్నట్లయితే ప్రభుత్వం దాన్ని పర్యవేక్షించి మీకు రావాల్సిన అమౌంట్ను సాధ్యమైనంత త్వరలో మీకు అమౌంట్ రిలీజ్ చేస్తుందని అయితే ప్రభుత్వం చెప్తుంది. మరి ఎక్కడెక్కడైతే మరి ఇల్లులు స్టార్ట్ చేసినవి ఉన్నారో మరి మరి ఏ లెవెల్కి వచ్చినాయో మరి మీరు కూడా త్వరపడి వాళ్ళ గవర్నమెంట్ చుట్టూ వాళ్ళ ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు డైరెక్ట్గా మీరు బేస్మెంట్ లెవెల్లో కట్టినటువంటి వాటిని డైరెక్ట్ ఫొటోస్ తీయడం, యాప్లో అప్లోడ్ చేయడం, దానివల్ల మీ అది డైరెక్ట్గా అధికారుల వద్దకు వెళ్తుంది. వాళ్ళు జీపీఆర్ఎస్ ద్వారాగా మీ సందర్శించి అక్కడ ఏదైనా మీకు రావాల్సినటువంటి అమౌంట్ కానీ ఇంకా ఏదైనా ఇతర సామాను కానీ ఇసుక కానీ ఇలాంటివి ఏది ఉన్నా కూడా వాళ్ళు సరఫరా చేసేదానికి వాళ్ళు ఒక సహాయం అయితే చేస్తామని అయితే మరి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మరి వీటి గురించి తెలుసుకొని మీరు ఏవైతే కడుతూ ఉన్నారో, మరి చాలామంది ఏమంటున్నారు అంటే అదే ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు ఎల్ వన్ ఎల్ వన్లో వచ్చిన పేర్లు వచ్చిన వాళ్ళు ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. ఎందుకంటే వాళ్ళు అదే డబ్బులు ఉంటే మేము ఈ పడిపోయిన గోడలలో ఎందుకుంటాము, దీన్ని రిపేర్ చేయించుకొని ఉంటాం కదా, మరి లేకపోతే ఈ యొక్క కారు ఇళ్ళలో ఎందుకుంటాము, ఈ పగిలిపోయిన రేకుల ఇళ్ళలో ఎందుకుంటాము అని చెప్తా ఉన్నారు. మరి ఇది కూడా మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మరి వారికి ముందుగానే అమౌంట్ అనేది శాంక్షన్ చేసి ఇస్తే బాగుండు అనేటువంటిది ఒక అభిప్రాయంగా ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ముందుగా వాళ్ళు ఆ అమౌంట్ వేస్తే అమౌంట్ వేసిన అమౌంట్ను బేస్మెంట్ లెవెల్లో వారు ఎవరైతే పూర్తి చేయకుండా ఉంటారో వాళ్ళకి నిలిపేసేయాలి. తర్వాత వాళ్ళకి అది అక్కడి వరకు క్యాన్సిల్ చేసే పద్ధతిలో పెడితే బాగుండని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే వారి దగ్గర అమౌంట్ లేకుండా వాళ్ళు స్టార్ట్ చేయాలంటే, ఇల్లు స్టార్ట్ చేయాలంటే అదే అమౌంట్ ఉంటే వాళ్ళు మేము ఉన్న ఇల్లునే రిపేర్ చేయించుకునే వాళ్ళం కదా అని ప్రజలు అంటున్నారు. కానీ ప్రభుత్వం కూడా ఒక దీని గురించి ఆలోచించి మరి వాళ్ళు ఏం చేయాలంటే ఇది ఏదైతే బేస్మెంట్ లెవెల్లో ఇచ్చే అమౌంట్ ముందే ఇస్తే వాళ్ళు బేస్మెంట్ లెవెల్కి కంప్లీట్ చేసుకుంటారు. ఆ కంప్లీట్ అయిన దాన్ని అదే సేమ్గా మరి యాప్లో డౌ అప్లోడ్ చేసినప్పుడు మిగతా అమౌంట్ను వాళ్ళు పర్యవేక్షించి ఇంతవరకు కంప్లీట్ అయిందో చెక్ చేసి వాళ్ళని ఆ అమౌంట్ కూడా మీ అట్లా రిలీజ్ చేస్తే కూడా పేదవాళ్ళు ఒక హ్యాపీనెస్గా ఫీల్ అయ్యి మంచిగా ఇల్లు కట్టుకునే పరిస్థితిలో వస్తుందని కోరుకుంటున్నారు. ఈ విధంగా మరి ఎల్ వన్ వాళ్ళకి మాత్రం ఈ విధంగా మరి కోరుకుంటున్నారు. మరి తర్వాత ఎల్ త్రీ వారి గురించి అయితే ఇంకా వారి గురించి అయితే ఇంకా ఏం టాపిక్ వెళ్ళలేదు. ఎందుకంటే ఎల్ త్రీ అంటే వారికి ఏదో ఉండడానికైతే కనీసం ఇల్లు ఉంది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం వారికి ఇప్పుడే వారినైతే ఒక హోల్డ్లో పెట్టింది. అంటే వారి గురించి కూడా తప్పకుండా ఆలోచనలో ఉంది ప్రభుత్వం, కానీ ఏదో ఒక మార్గాన్ని వారికి చేయాలనే ఆలోచనలో అయితే ఉంది. కానీ ఫ్యూచర్లో మరి ఏం చేస్తుందో ఎల్ త్రీ వారికి మరి మనం కూడా వేచి చూడాలి. ఎల్ వన్ ఎల్ టూ వారికి మాత్రం ప్రభుత్వం మరి ఇప్పటికే వన్ ఇయర్ దాటిపోయింది. మరి ఈ రెండు మూడు రోజులలో ఏమవుతుందో మనం వేచి చూడాలి. ఖచ్చితంగా ఈ లిస్టు కూడా మన రిలీజ్ కాబోతుంది, సెకండ్ లిస్టు. కాబట్టి ఇదండి ఈరోజు న్యూస్. మీరు కూడా మన ఛానల్ని ఒక లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తారని. Thank you, bye bye.